ఈ శ్రమ్ కార్డు కలిగిన అసంఘటిత రంగ కార్మికులు రేషన్ కార్డు పొందే అవకాశం ఉందని, ఈ మేరకు చిత్తూరు జిల్లాలో ఆరు వేల మంది కార్మికులు ప్రభుత్వ గుర్తింపు కలిగిన కార్మికులుగా లేబర్ కార్యాలయం ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లు జిల్లా కార్మిక శాఖ సహాయ కమిషనర్ ఓంకార్రావు తెలిపారు. వివిధ కారణాలతో వీరికి రేషన్ కార్డులు లేకపోవడంతో కార్మిక శాఖ ద్వారా ఇలాంటి వారిని గుర్తించి రెవెన్యూ అధికారుల ద్వారా రేషన్ కార్డులు అందించే కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు తెలిపారు. ఈ మేరకు లేబర్ కార్యాలయం నుండి కార్మిక శాఖ ద్వారా గుర్తింపు కార్డులు పొందిన అసంఘటిత రంగ కార్మికులకు సెల్ ఫోన్ ద్వారా సమాచారం సేకరిస్తున్నట్లు చెప్పారు. చిత్తూరు జిల్లాలో ఐదు మంది అసిస్టెంట్ లేబర్ అధికారుల ద్వారా సమాచారాన్ని సేకరిస్తున్నామన్నారు. కేంద్ర ప్రభుత్వం నుండి రాష్ట్ర ప్రభుత్వానికి అసంఘటిత రంగ కార్మికుల సంక్షేమం కోసం అందించే ఈ శ్రమ్ కార్డులను బదిలీ చేయడం జరిగిందని తెలిపారు. ఇతర రాష్ట్రాల నుండి చిత్తూరు జిల్లాలో పనిచేస్తున్న అసంఘటిత రంగ కార్మికులు కూడా రేషన్ కార్డు పొందే అవకాశం ఉందన్నారు. లేబర్ కార్యాలయాల అధికారులకు సరైన సమాధానాలు అందించి రేషన్ కార్డులు పొందాలని విజ్ఞప్తి చేశారు.
జిల్లాలోని అసంఘటిత రంగ కార్మికులకి కార్మిక శాఖ తరఫున అందరికీ విప్లవాది వందనాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు మీకందరికీ ఒక విన్నపం ఏమంటే, ఎవరైతే అసంఘటిత రంగ కార్మికులుగా ఉండి ఈశ్రమ్ పోర్టల్లో వెళ్ళి ఈశ్రమ్ రిజిస్ట్రేషన్ కార్డ్స్ ఏదైతే చేసుకున్నారో వాళ్ళందరి డేటా కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి అందజేయడం జరిగింది. దాంట్లో ఎవరైతే ఈశ్రమ్ కార్డు హోల్డర్స్ ఉన్నారో కొంతమందికి రేషన్ కార్డ్స్ ఉన్నట్టు, కొంతమందికి లేనట్టు ప్రభుత్వం వారు గుర్తించడం జరిగింది. సో అటువంటివి మన నూతన చిత్తూరు జిల్లాలో ఆరు వేల పేర్లు మా డిపార్ట్మెంట్కి వచ్చింది జరిగింది. అది నేను ఒక జిల్లా ఆఫీసర్గా, అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్లు ఆరు మంది నా దగ్గర ఉంటారు. పుంగనూరు, పీలేరు, కుప్పం, పుత్తూరు, పుంగనూరు, చిత్తూరులో సర్కిల్ వన్, సర్కిల్ టూ. వీరి దగ్గర నుంచి మీకు ఫోన్లు వచ్చినప్పుడు అయ్యా అమ్మ మీకు రేషన్ కార్డు ఉందా లేదా అని ఫోన్ ద్వారా మా కార్మిక కార్మిక శాఖ కార్యాలయం నుంచి మీకు ఫోన్లు వస్తే మీరు ఏం భయపడకుండా మీకు రేషన్ కార్డు ఉందా లేదా అనే సమాచారాన్ని మా శాఖ సిబ్బందికి తెలియజేస్తే, ఎవరికైతే ఈ శ్రమ్ కార్డు ఉండి ఇప్పటికి కూడా రేషన్ కార్డు తీసుకోకుండా ఉంటారో అటువంటి వాళ్ళందరినీ లిస్ట్ అవుట్ చేసి మేము రెవెన్యూ శాఖ వారికి దాన్ని ఫార్వర్డ్ చేసి మీకు రేషన్ కార్డులు ఇప్పించే విధంగా కార్మిక శాఖ పనిచేస్తుందని చెప్పడానికి నేను ఒక జిల్లా ఆఫీసర్గా చాలా సంతోషపడుతున్నాను. వాళ్ళు ఒకవేళ ఈ స్టేట్ వాళ్ళైనా కావచ్చు, లేదా అంతర్రాష్ట్ర వలస కార్మికులైనా కావచ్చు. ఎందుకంటే ఇది మనకు కర్ణాటక, తమిళనాడు బార్డర్ ఏరియా కాబట్టి బయట రాష్ట్రాల నుంచి లేదా నార్త్ ఇండియా నుంచి కూడా వచ్చి ఇక్కడ పనిచేస్తూ ఉండొచ్చు. ఒకవేళ వాళ్ళకైనా కూడా రేషన్ కార్డులు కావాలనుకుంటే వాళ్ళు మా కార్మిక శాఖ వాళ్ళు అడిగినటువంటి డీటెయిల్స్ని మాకు అందజేస్తే మేము దాన్ని కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి పంపించి ఎలిజిబిలిటీ ఎవరెవరికి ఉన్నారో వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డులు ఇప్పించడానికి మా కార్మిక శాఖలో ఉన్నటువంటి సహాయ కార్మిక అధికారులు అందరూ కూడా మీకు సహకరిస్తారని. సో మీరు ఎప్పుడైనా సరే ఈరోజు మేము ఆల్రెడీ రెండు రోజుల నుంచి అందరికీ ఫోన్లు చేస్తున్నాం, చాలామంది రెస్పాండ్ అవుతున్నారు, కొంతమంది అనుమానంగా చెప్పే పరిస్థితి లేరు. సో అట్లా అనుమానాలు ఏమి వీడ అనుమానాలన్నీ వీడే పక్కన పెట్టి మా లేబర్ డిపార్ట్మెంట్ నుంచి మీకు ఫోన్లు వచ్చినప్పుడు మాత్రం రేషన్ కార్డు ఉందా లేదా అది ఒక్కటి చెప్తే మా వాళ్ళు నోట్ చేసుకొని ఆ రేషన్ కార్డు మీకు రావడానికి ఎటువంటి కార్యక్రమాలు అమలు చేయాలి, ఎటువంటిగా మీరు ఎవరిని సంప్రదించాలనే కార్యక్రమాన్ని మాకు ఈ లిస్ట్ అవుట్ చేసిన తర్వాత మళ్ళీ మీకు తెలియపరచడం జరుగుతుంది. కాబట్టి ఈ శ్రమ్లో ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకొని ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ విషయాన్ని గుర్తించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.